కర్నూలు జిల్లా కోసిగి మండలం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు నూతనంగా బదిలీపై వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ భార్గవ రెడ్డి మండల ప్రజలకు మండలంలో మద్యం షాపులకు దరఖాస్తు చేసుకునే విధానంపై పలు సూచనలు చేశారు. గత 4 రోజుల క్రితం ఎమ్మిగనూరు నుంచి కోసిగి ఎక్సైజ్ స్టేషన్కు బదిలీపై వచ్చిన సీఐ భార్గవ రెడ్డి కొత్త మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు hpfsproject.com అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, ఆన్లైన్ విధానం అర్థం కాని వారు కోసిగి ఎక్సైజ్ స్టేషన్లో 9వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని, కోసిగి ఎక్సైజ్ స్టేషన్లో దరఖాస్తుల కొరకు 2 కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఆసక్తి గల అభ్యర్థులు కోసిగి, పెద్దకడబూరు మండలాలకు గాను దరఖాస్తు చేసుకోవచ్చని మండల ప్రజలకు సూచించారు. నూతన మద్యం విధానం అమలు అయ్యేటప్పుడు ప్రభుత్వ నియమాలకు వ్యతిరేకంగా మద్యం తరలించడం వంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తే అలాంటి వారిపై తప్పకుండా కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుందని, కాబట్టి మండలంలోని పౌరులు ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో సహకరించాలని కోరారు.
పేరు భార్గవ రెడ్డి. నేను కొత్తగా జరపబడిన ట్రాన్స్ఫర్స్లో కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా ఎమ్మిగనూరు నుంచి ట్రాన్స్ఫర్ కాబడి ఇక్కడ 30వ తారీఖు 9వ నెల 2024న ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కోసిగి సంబంధించి 1వ తేదీ నుంచి మనకు 9వ తేదీ వరకు మద్యం షాపులకు కొత్త మద్యం పాలసీ ప్రకారంగా షాపులకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. అందుకు సంబంధించి మనకు స్టేషన్లోన 2 దరఖాస్తు కౌంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇవి ఒక హెల్ప్ డెస్క్ లాగా పనిచేస్తుంది. ఎవరైనా ఏమీ తెలియకుండా సార్ నేను షాప్ వేయదలుచుకున్నానంటే కూడా ఇక్కడ వాళ్ళకు ఈ హెల్ప్ డెస్క్ ద్వారా వాళ్ళకు తగిన సూచనలు చేస్తూ వాళ్ళని సక్సెస్ఫుల్గా షాప్ వేసుకునే దానికి మేము ప్రోత్సహించడం జరుగుతుంది. 9వ తారీఖు సాయంత్రం 5 వరకు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ప్రాసెస్లో దీన్ని అప్లై చేసుకోవాలి. hpfsproject.com, hpfsproject project.com అని కొట్టినట్లయితే దాంట్లో ఫస్ట్ యూజర్ రిజిస్టర్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ తర్వాత అతను 2 లక్షలు కలిగి ఉన్నట్లయితే దాని ప్రకారము చలానా దాంట్లోనే నెట్లోనే తీసి అతను దరఖాస్తు చేసుకోవడానికి సౌలభ్యం కల్పించడం జరిగింది. ఇంకా వాళ్ళకి చేత కాకపోతే ఇక్కడికి వస్తే మేము గైడెన్స్ చేసి వాళ్ళ చేత సక్సెస్ఫుల్గా షాప్కి టెండర్ వేయించడం జరుగుతుంది.
కోసి వరకు కోసిగిలో ఎక్కువగా అక్రమ మద్యము, ఇసుక, గుట్కా, మట్కా వీటిపైనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఫోకస్ చేసేవాళ్ళు. ఇప్పుడు మీ దృష్టి దేనిపైన ఉంటుంది సార్?
ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే, సెబ్ అనే ఒక డిపార్ట్మెంట్ను రద్దుపరుస్తూ పాత ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ ఇసుక, మట్కా, గుట్కా వాటి విషయాలకు సంబంధించి మాకు ఎటువంటి సమాచారం లేదు. ఉన్నతాధికారులు వాటి మీద ఏదైనా కానీ మనకు కూడా అధికారం ఉంది, ఇవి చేయండి అని చెప్తే తప్పకుండా వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. యాజ్ ఆఫ్ now liquor అనే దాని మీద మాత్రం కంపల్సరీ.